ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చైర్మన్ అన్న సమ్మన్న గారు, కార్పొరేటర్ లోహిత గారు, అశోక్ గారు, నర్సింగ్ గారు, రంజిత్ రావు గారు, సోదా కిరణ్ గారు, ఈ మధ్య కాలంలో వరదలు వచ్చి ఈ నగరాన్ని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. గతంలో కూడా వరదలు వస్తే గత పాలకులు అంటే ఎక్కువ శాతము కాంగ్రెస్ బీజేపీ నాయకులే ఈ నగరాన్ని పాలించినటువంటి పరిస్థితి. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేదానికి వేలాది కోట్లు పెట్టి ఆ రోజు ఇరవై రెండులో వరదలు ముంచెత్తితే దాన్ని నివారణ కోసము వేలాది కోట్లు నాలాల మరమ్మతు అనుకోండి, బ్రిడ్జిల నిర్మాణం అనుకోండి, రోడ్లు అనుకోండి, ఇవన్నీ కూడా నిర్మాణం చేసి కొన్ని ప్రారంభించుకొని కొన్ని ప్రారంభ దశలో ఉన్నటువంటి పరిస్థితులలో ఎన్నికల సందర్భంగా మాయ మాటలు చెప్పి అన్ని వర్గాలను మోసపూరితంగా నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలతోని పదవ పదవి చేపట్టి అధికారం చేపట్టి రెండేళ్లు గడుస్తున్నటువంటి సందర్భంలో మొన్న కూడా వరదలు వస్తే మేము నిర్మాణం చేపట్టినటువంటి ఆ పనులను సమీక్షిస్తే ప- అయిపోయే కథ. కానీ దాని భిన్నంగా ఏ గేట్లయితే మేము నిర్మాణం చేసి వరదలు వస్తే ఆ గేట్లు తెరిచి ఉంటే ఈరోజు ఈ నగర ప్రజలకి దుస్థితి ఏర్పడకపోవు. వరదలు వచ్చే పరిస్థితి ముందే సమీక్షించుకోవాలి, అధికారులతో సమీక్షించుకోవాలి. ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకం కావాలి, ప్రజల కష్టాలు తెలుసుకునేదానికి. కానీ ప్రజల కష్టాలు పట్టని విధంగా విలాసంత విలాసవంతమైనటువంటి జీవితాలను గడుపుతూ వరదలు వచ్చినా కూడా కనీసం పలకరించకుండా, మా హయాంలో వరదలు వస్తే ప్రజలెంబడి మేము ఉన్నాం, వారి కష్ట సుఖాలు తెలుసుకున్నాం, వారికి కావలసినట్టు అన్ని సహాయ సహకారాలు అందించినాం. రోడ్ల నిర్మాణం కోసము, నాలాల నిర్మాణం మరమ్మతు కోసము వేలాది కోట్ల నిధులు చే వెచ్చించి వెంటనే పనులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నాలాల పైన అక్రమ నిర్మాణాలు ఒకవేళ ఉన్నాయట్టయితే రెండేళ్ల నుంచి ఏం చేస్తున్నారు రాజేందర్ బాబు? ఈ అక్రమ నిర్మాణాలు అంటున్నావు, ఎందుకు తొలగిస్తలేవు? ఈరోజు అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు నీ కనుసైగలలో ఎవరెవరు చేస్తున్నారో అతి త్వరలో అన్ని బయట పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు గొంతు చించుకొని మాట్లాడడం, అబద్ధాలు వల్లించడం, ఆరోపణలు చేయటం చూస్తుంటే నగర ప్రజలందరూ కూడా తలబట్టుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు నీ ప్రకటనలు చూసి. వరదలు వస్తే ఎవరైనా చేతి నిండా సాయం చేయాలి, చేతనంతా సాయం చేయాలి, వరద బాధితులకు స్వయంగా పోవాలి, బాధితులను కలవాలి, వారికి కావాల్సినటువంటి అత్యవసర వస్తువులు ఇవ్వాలి తప్ప వరదలు వచ్చినప్పుడు నీ ప్రకటన ఏమున్నది? శుభకార్యాలలో ఏమైనా మిగిలితే వరద బాధితులకు ఇయ్యమంటావా? అది స్వయంగా నువ్వే అన్నావు కదా. ఒక బాధితులను ఆ తీరుగా కించపరచొచ్చా? అదే మా పార్టీ కార్యాలయంలో రెండు రోజుల పాటు మా శ్రేణులందరూ కూడా పిలిపిస్తే వేలాది మందికి ఆహార పొట్లాలు అందించినాం, మా చేతనైనా సాయం చేసినాం, పిల్లలకు పాలు అందించినాం, వృద్ధులకు బ్రెడ్లు అందించినాం, యువకులకు ఆహార పొట్లాలు అందించినాం, చేతనైనంత సాయం చేసినాం. ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా ప్రజల పక్షాన పోట్లాడతాం. మాకు అధికారం పదవి ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన ఉంటాం. ఈరోజే కాళోజీ గారి వర్ధంతి, ఖచ్చితంగా ప్రజల పక్షాన ధిక్కార స్వరం వినిపిస్తాం. ప్రజలు ఏ కష్టపడ్డా కూడా వారికి అండగా ఉంటాం. గత రెండేళ్ల నుంచి ఈ పార్టీ కార్యాలయం ఒక జనతా గ్యారేజ్గా మీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుంటే మరి ఈరోజు ఈ కార్యాలయం ఆ అణగారిన వర్గాలకు, ఆ దోపిడి వర్గాలకు, మరి ఈరోజు ఎక్కడ ఏం దోపిడీ జరిగినా కూడా, ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా అన్యాయం జరిగినటువంటి ప్రజలకు అండగా ఉంటున్నటువంటి కార్యాలయం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటికే రెండేళ్ల నుంచి నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు తప్ప ఏది కూడా మంచిగా లేదు. నిన్నగాక మొన్న కూడా సరే పార్టీ పరంగా మా పార్టీ అభ్యర్థి కోసం మేము ప్రచారంకి పోయినాం, మీ పార్టీ అభ్యర్థి కోసం మీరు ప్రచారంగా వచ్చిండ్రు, దాన్ని తప్పు పడతలేం. కానీ ఎంసీసీ నామ్స్ కొన్ని ఉంటాయి. ప్రచారం ముగిసిన రోజు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారము నాలుగు గంటలకు ఆ ప్రదేశం నుంచి పోవాలి. మేమందరం కూడా ఆ ప్రదేశం నుంచి వచ్చినాము, ఎన్నికల ప్రాంతంలో లేవు. కానీ నువ్వేం చేసినావు? బహిరంగ ప్రదేశాలలో సిగరెట్లు దాక్కుంటా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను బెదిరించుకుంటా, ఓటర్లను ప్రలోభాలు పెట్టుకుంటా, చీరలు మరి ప్రెషర్ కుక్కర్లు పైసలు ఇచ్చుకుంటా మీరు అక్కడనే ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలను ఖండించేదానికి, ఇటువంటి ప్రజాప్రతినిధులను హెచ్చరించేదానికి అనేక మార్గాలు ఉంటాయి. అందులో భాగంగా మరి సోషల్ మీడియాలో ఎవరో నువ్వు చేసే చిలిపి చేష్టలకు సిగరెట్ తాగినావా, సిగరెట్లో ఇంకేం పెట్టి తాగినావు అది నీ ఇష్టం. కానీ బహిరంగ ప్రదేశాలలో తాగొద్దని నియమ నిబంధన ఉంటుంది. ఒక ప్రజాప్రతినిధి అయి ఇటువంటి కార్యక్రమాలు చేసినావు, అది నీ ఇష్టం. అయినా ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ను గౌరవించాలి, వారు పెట్టినట్టే నియమ నిబంధనలు ఉల్లంఘించొద్దు. మరి వెంటనే నువ్వు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే రాత్రి ఏడెనిమిది గంటల దాకా ఎందుకున్నావు అని చెప్పి ఎవరో socialist social activist social media activist ఒకరు ఆ ఫోటో దాగినటువంటి దృశ్యాన్ని మరి షేర్ చేయడం జరిగింది. దానికి వేల వేలాది మంది ఇది తప్పుడు సంకేతం, తప్పుడు పని అని చేస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. దీన్ని అదునుగా చూపెట్టి పోలీ అధికారం నీ చేతిలో ఉన్నాయని చెప్పి పోలీసు అధికారులకు రాత్రి పదకొండు పన్నెండు గంటలకు నువ్వు నీ అనుచరులు పోలీస్ అధికారులకు ఆదేశం ఇస్తే మా టీఆర్ఎస్వి విద్యార్థులను అకారణంగా అక్రమంగా నిర్బంధించి ఈరోజు చిత్రహింసలు చేయడం జరిగింది. అంటే ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రశ్నించొద్దా? నువ్వు చేసే చిలిపి మాటలు చిలిపి చేష్టలు అడగొద్దా? ఈరోజు అడిగితే పోలీస్ స్టేషన్ నుంచి పిలుపు, ప్రశ్నిస్తే థర్డ్ డిగ్రీ అప్లై చేయటం, ఇదేనా మీ ప్రజాపాలన అని చెప్పి ప్రజలందరూ కూడా మీ చర్యలందరినీ కూడా ఖండిస్తున్నారు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నాయనా రాజేందర్ గారు, ఒక మిత్రునిగా చెప్తున్నా, Smoking is injurious to health. నువ్వు సిగరెట్ తాగుతావా ఇంకేం తాగుతావా నీ ఇష్టం, కానీ ఇంకా నీకు బాధ్యత ఉన్నది. నీ అడ్డిమారి గుడ్డి దెబ్బకు రెండు సంవత్సరాలు గడువు ముగిసింది, ఇంకా రెండు రెండున్నర సంవత్సరాలు ఉన్నాయి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇటువంటి హానికరమైనటువంటి మత్తు పదార్థాలు వాడకు. ఈ ప్రజానీకానికి, ఈ ఓటర్స్కు నువ్వు ఏ ఐదేళ్ల పాటు నిస్వార్థంగా నిజాయితీగా మరి పరిపాలించాలి, సేవ చేయాలని చెప్పి మరి పత్రికాముఖంగా నేను కోరుకుంటున్నా. మన ఇద్దరం కూడా మిత్రులం. నువ్వు ఏమేం చేస్తావు ఏంది అనేది అందరికన్నా ఎక్కువ నాకు తెలుసు. అయినా కూడా నువ్వు చేసే కార్యక్రమం సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి smoking is injurious to health. నేను సిగరెట్లు తాగను, క్లబ్లకు పోను, పబ్లకు పోను, నాకు తెలియదు. కానీ సిగరెట్ల మీద మాత్రం, సిగరెట్ డబ్బాల మీద smoking is injurious to health అంటారు. దయచేసి మరొక్కసారి ఒక మిత్రునిగా చెప్తున్నా, నువ్వు సిగరెట్లు తాగకు నాయనా. ఎందుకంటే రాబోయే తరానికి ఇటువంటి నాయకులను చూసి కొంత క్రేజీ ఉంటుంది, యువతరానికి ఒక క్రేజీ ఉంటుంది. సినిమా యాక్టర్లను నాయకులను వాళ్ళు చేసే పనులకు క్రేజీతోనే ఒక ఫాలోయింగ్ ఉంటుంది. నువ్వు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే యువత అంతా కూడా చెడిపోతుంది. దానికి పైపెచ్చు ఈరోజు ఈ నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. డెబ్బై ఏళ్ళ క్రితం ఎక్కడున్న పార్క్ మన పబ్లిక్ గార్డెన్లో అయితే డెబ్బై ఏళ్ళ పాటు ఆ పార్కు దిక్కు చూసిన నా నాదులు లేదు. అది కార్పొరేషన్లో పాలించిన బీజేపీ కానీ, టీడీపీ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కానీ, మేము వచ్చినాక ఈ నగర అభివృద్ధి కోసం ఎన్ని పార్కులు కట్టినాము, ఎన్ని కాలనీలో కమ్యూనిటీ హాల్ కట్టినాము, ఎంత కొత్త కొత్త కాలనీలో రోడ్లు వేసినాము, డ్రైనేజ్ వేసినాము. పుట్టినవాడు గిట్టక తప్పదు. అటువంటి ప్రదేశాలలో శ్మశాన వాటికలు కూడా ఏ తీరుగా అభివృద్ధి చేసినామో నీ కళ్ళుండి చూడలేకపోవచ్చు. నీ మాయ మాటలు చెప్పి అడ్డి మాటలు గుడ్డి దెబ్బగా గెలవచ్చు. కానీ ఇవిగా మూడు నెలలు మూడేళ్ళు ఉన్నదో దయచేసి ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టు. ఈ చిల్లర మాటలు బంద్ చేయి, అబద్ధాల ప్రకటనలు చేయి చేయించకు. కార్యకర్తలను, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీస్ స్టేషన్లో పెట్టి వేధించకు, నిర్బంధించకు, నీ గుండాల చేత బెదిరించకు. దయచేసి గతంను గుర్తు చేసుకో. నువ్వు తుపాకీ ఉద్యమ సమయంలో నువ్వు తుపాకీ ఎక్కువ పెడితే ప్రజలు నీకు ఏ తీరుగా సమాధానం చెప్పిండో మానుకోట మహిమ రాళ్లను గుర్తు చేసుకో నాయని రాజేందర్. ఇక ఇప్పుడు మాత్రం ఇక క్షమించేది లేదు. ఇప్పటికే నీకు సంవత్సరం గడువు ఇచ్చినాం, బోనస్గా రెండు సంవత్సరాలు గడువు ఇచ్చినాం. నువ్వు చేసే అక్రమాలు అవినీతులు అన్నీ కూడా ఒకటెనక ఒకటి ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా నీ వెంటాడతాం, వేటాడతామని కూడా ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తూ, మరి ఇప్పటికే వస్తుంటే అనేక మంది అనేక వర్గాలు బీసీలు నలభై రెండు శాతం కావాలని వాళ్ళు అంటున్నారు. ఈ నగరంలో నీకు తెలియంది కాదు, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. ఆటోస్ నుంచి అకాడమిషియన్స్ ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా టెంట్లు వేసుకొని చేస్తున్నారు. మా హయాంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళకు వారి హక్కుల భంగం కాకుండా రిటైర్డ్ అయిన వెంటనే అన్ని బెనిఫిట్స్ ఇవ్వడం జరిగింది. రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా నిరుత్సాహంగా ఉండొద్దని చెప్పి వారికి అందరు కూడా వారి సమస్యలు చర్చించుకుంటానికి అన్ని వర్గాల అన్ని అసోసియేషన్స్కు కార్యాలయాలు అంది అందించినటువంటి ఘనత మా పార్టీకి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావునంటే నువ్వు చూసుకోవచ్చు, కాజీపేటలో రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్కు, ఇక్కడ లెక్చరర్ రిటైర్డ్ లెక్చరర్స్కు, ఇక్కడ నక్కలగుట్టలో రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్కు, కేయూ కాలనీలో కేయూ రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఏ తీరుగా భవనాలు కట్టించినామో, ఏ తీరుగా వారికి అండగా ఉన్నామో చూసుకో. వారి సమస్యలు తీర్చేదానికి వాళ్ళ దగ్గరికి పో. ఈరోజు అభద్రత అభద్రత భావంతోనే గుడిసెలు వేసుకొని ఉన్నారు. హైడ్రా రాగా వైడ్రా వస్తుందా వరంగల్, కానీ వాళ్ళకి ధైర్యం చెప్పు. ఈ తీరుగా ప్రజల పక్షాన ఉండి మెప్పు పొందాలి తప్ప చిలిపి మాటలతోని, చిలిపి చేష్టలతోని గొంతెత్తి మాట్లాడి గొంతు చించుకొని మాట్లాడితే ఇక్కడ ఎవరో భయపడేటోళ్ళు ఉంటారు అనుకోకు. ఇటువంటి పోలీసు వేధింపులకు భయపడేటోళ్ళం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం కావు. ఈ గుండాగిరికి భయపడేటోళ్ళం కాదు, ఈ రౌడీజానికి భయపడేవాళ్ళం కాదు, తుపాకీ చేత పట్టుకొని తిప్పి బెదిరిస్తే భయపడేటోళ్ళం కాదు నాయనా. ఇప్పటికైనా కూడా నీకు అవకాశం ఇచ్చిండ్రు, ప్రజలకు మంచిగా చేసుకుంటానికి మంచి పనులు చేయి, ప్రజల మెప్పు పొందాలని చెప్పి నా మిత్రునికి రాజేందర్ రెడ్డికి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ మరి ఈ తీరుగా ఉన్నాం. ఇదే కంటిన్యూ అయితే మాత్రము ఒక ప్రతిపక్ష పార్టీగా మా శ్రేణులు, మా విద్యార్థులు కానీ, మా యువకులు కానీ, మా మహిళలు కానీ రెండేళ్ల నుంచి చూస్తున్నాం, ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేదు. మా విద్యార్థులకు ఫీ రింబర్స్మెంట్ లేదు, మా సోదరిమణులకు స్కూటీలు లేవు, పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం లేదు, నాలుగు వేల పెన్షన్లు లేదు, వికలాంగులకు అయ్యా కష్టం పడుతున్నారు, అనేక కష్టాలతోని వికలాంగులు ఉన్నారు. అన్ని వర్గాలను మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఇక రెండేళ్ళు గడిచింది, మరి ఓపికతో ఉండే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ అణగారిన వర్గాల పక్షాన, ఈ అన్యాయానికి గురైన ప- వర్గాల పక్షాన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఈ కార్యాలయం మరి జనతా గ్యారేజ్ లాగా ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా ఉంటుంది. మొన్న కూడా వరదల సమయంలో రాత్రి పగలు కష్టపడి వంటలు వండి అందరికి సర్వా సరఫరా చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.